ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు ఐదు వందల ఏళ్లకు వస్తున్న చవితి మేషరాశి వారికి ఒక స్త్రీ మూలంగా జరగబోయేది ఇదే. మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశిది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశి వారికి ఈ సమయం నుండి కూడా ఒక స్త్రీ మూలంగా జరగబోయే ఫలితాలు ఏవైతే ఉన్నాయో వాటిని చూసి మీరే ఆశ్చర్యపోక తప్పదు. మేషరాశి వారికి ఈ సమయంలో ఆరోగ్యపరంగా కూడా కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది. ఆరోగ్యం సహకరించకపోవడం వల్ల మీరు వేసుకున్నటువంటి ప్రణాళికల పరంగా పనులు చేయలేకపోతూ ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఖచ్చితంగా ఈ సమయంలో మేషరాశి వారికి ఆరోగ్యపరంగా అనుకూలత కొరకు చివరిలో చెప్పబోయే పరిహారం ఏదైతే ఉందో దాన్ని పాటించినట్లయితే ఆరోగ్యపరంగా నూటికి నూరు శాతం అనుకూలమైన మార్పులైతే చూస్తారని చెప్పుకోవచ్చు. మేషరాశి వారిని గమనించినట్లయితే వీరిలో అసహనం, కోపం అనేది ఈ సమయంలో ఎక్కువగా పెరిగిపోతుందని చెప్పుకోవచ్చు. అనవసర విషయాల గురించి ఎక్కువగా ఆలోచించడం లేదా అనవసరమైన వ్యక్తుల గురించి ఎక్కువగా ఆలోచించి సమయాన్ని వృధా చేసుకోవడం జరుగుతుంది. కెరియర్లో ముందుకు వెళ్ళాలన్న తపన అయితే ఎక్కువగా ఉంటుంది. కానీ ఏ విధంగా వెళ్ళాలి, ఎవరిని ఏ విధంగా అడగాలి అనే విషయంలో మాత్రం సందిగ్ధత ఉంటుంది. ఎప్పుడూ కూడా నిరుత్సాహంగా ఉంటూ అలానే కొన్ని సందర్భాల్లో ఎక్కువగా తమని తాము నమ్మలేకపోతూ ఉంటారు. ఈ మాసం అంతా కూడా మేషరాశి వారికి మిశ్రమంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక రంగాల వారీగా మేషరాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే వ్యాపార పరంగా అవకాశాలు వస్తాయి. కానీ వాటిని సరైన సమయంలో సద్వినియోగం చేసుకోలేక కొన్నిటిని మీ చేతులతో మీరే వదులుకునే అవకాశం కనిపిస్తుంది. ఈ సమయంలో వ్యాపారంలో నూతన ప్రారంభాలు, నూతనంగా పెట్టుబడులు పెట్టడం కంటే ప్రస్తుతం ఉన్న వ్యాపారాలు అభివృద్ధి చేసుకోవడంపై మీరు ఎక్కువగా దృష్టి పెట్టినట్లయితే అన్ని విధాలా కలిసొచ్చే అవకాశమే కనిపిస్తుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఇతర దేశాలకు వెళ్ళి వ్యాపారాలు ప్రారంభాలు చేయాలనుకుంటున్నారో అటువంటి ప్రయత్నాలు మాత్రం అంతగా కలిసొచ్చే అవకాశం కనిపించడం లేదు. తాత్కాలికంగా వాటిని వాయిదా వేసుకోవడమే మంచిది. పారిశ్రామిక రంగంలో మాత్రం అభివృద్ధి ఎక్కువగానే కనిపిస్తుంది.
పరిశ్రమలు ఎంతో కాలంగా రుణాల కొరకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. ఏవో ఒక కారణాల వల్ల ఆర్థిక సంస్థలు ఆ రుణాలను తిరస్కరిస్తూ ఉన్నాయి. కానీ ఈ సమయంలో పరిశ్రమకు కొంతమంది వ్యక్తుల కారణంగా రుణాలు మంజూరవుతాయి. ఆ రుణాలు ఉపయోగించి మీరు చేసేటువంటి వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. మేషరాశికి సంబంధించిన విద్యార్థులకు మాత్రం ఈ సమయం చాలా మిశ్రమంగా ఉంది. విద్యార్థులు మీరు కష్టపడి ఏకాగ్రత పెట్టినట్లయితేనే అనుకున్న పనులన్నీ కూడా పూర్తి చేయగలుగుతారు. ముఖ్యంగా ఆరోగ్యం సహకరించకపోవడం వల్ల మీరు ప్రణాళికలు వేసుకుంటారు, కానీ వాటి పరంగా పనులు చేయలేకపోతూ ఉంటారు. సమయం అనేది దగ్గర పడిపోవడం వల్ల టెన్షను, ఒత్తిడి ఇవన్నీ కూడా పెరిగిపోతాయని చెప్పుకోవచ్చు. విద్యార్థులు ఇప్పటి నుండైనా శ్రద్ధ పెట్టి మరికొంత అధిక సమయాన్ని విద్యపై కేటాయించి మీరు అనుకున్నటువంటి ఫలితాలు సాధించడానికి ముందుకు వెళ్ళినట్లయితే ఖచ్చితంగా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించిన వారు వీలైనంత వరకు కూడా వివాదాలకు దూరంగా ఉండటం మంచిది. అలానే స్త్రీ పురుష వ్యామోహాలు కూడా తగ్గించుకోవాల్సి ఉంటుంది. విద్యార్థులు ఏదైనా పని ప్రారంభించాలనుకున్న, కొత్త కోర్సుల్లో జాయిన్ అవ్వాలన్నా లేదా విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేసిన ప్రతిదీ కూడా కొన్ని రోజుల ముందు నుంచి ప్రారంభించినట్లయితే ఖచ్చితంగా అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు మాత్రం చాలా అనుకూలంగా ఉండబోతుంది. కానీ ఆదాయపరంగా మిశ్రమంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఆదాయం వస్తుంది కానీ దాన్ని మీరు సేవింగ్ చేయలేకపోతూ, ఇన్వెస్ట్ చేయలేకపోతూ ఉంటారు. అనవసరమైన వ్యయాలు అధికంగా చేస్తారని చెప్పుకోవచ్చు. స్నేహితులకు సహాయాలు, విందు వినోదాలు, విలాసాలు, బెట్టింగ్లు, జూదాలు వీటిపై ఎక్కువగా ఆకర్షితులయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇప్పుడు వచ్చేటువంటి ఆదాయాన్ని మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నట్లయితే భవిష్యత్తులో ఎంతో అనుకూలంగా ఉంటుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ పరంగా మాత్రం బాగానే కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగ పరంగా కొంతమంది స్త్రీల వల్ల ప్రమోషన్, ఇంక్రిమెంట్ల విషయంలో శుభవార్తలు వింటారు. అలానే ఉద్యోగస్తులు ఎంతో కాలం నుండి మీరు చేస్తున్న ఉద్యోగం నుండి వేరొక ఉద్యోగానికి మారడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కానీ సరైన అవకాశాలు లభించకపోవడం, ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగంలో సాటిస్ఫాక్షన్ లేకపోవడం, ఎంతో నిరుత్సాహంగా ముందుకు వెళ్తూ ఉన్నారు. ఈ సమయంలో మీ ఓపికకైతే ఖచ్చితంగా తగిన ఫలితాన్ని పొందబోతున్నారు. మీరు అనుకున్నటువంటి కంపెనీల కన్నా లేదా అనుకున్నటువంటి ఉద్యోగాల కన్నా మరింత ఉన్నతమైన ఉద్యోగాలు, ఉన్నతమైన కంపెనీల్లో మీకు స్థానం లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే ఉద్యోగరీత్యా చేసేటువంటి దూర ప్రాంత ప్రయాణాలన్నీ కూడా కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఎవరికైనా విదేశాలకు వెళ్ళాలని కోరుకున్నట్లయితే దానికి సంబంధించిన పనులు ఈ సమయంలో ప్రారంభించుకున్నట్లయితే ఖచ్చితంగా తొందరలోనే విదేశాలకు వెళ్తారని చెప్పుకోవచ్చు.
ఇక ఈ మేషరాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మాత్రం మేషరాశి వారు కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. కుటుంబ పరంగా దినదిన అభివృద్ధి ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే కుటుంబంలో ఎంతో కాలంగా పెండింగ్లో పడిపోయినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో శుభకార్యాలు కానీ వాటిని ఖచ్చితంగా ఈ సమయంలో చేయడానికి పూనుకుంటారు. కుటుంబ సభ్యులు కొంతమంది మాత్రం మీకు వ్యతిరేకంగా ఉంటారని చెప్పుకోవచ్చు. మీ అభివృద్ధిని చూసి ఓర్వలేకపోతూ ఉంటారు. ఏదో ఒక విధంగా మిమ్మల్ని వెనక్కి లాగడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాంటి వారి గురించి మాత్రం ఎక్కువగా ఆలోచించవద్దు. వీలైనంత వరకు కూడా మీ శత్రువులకి కానీ మీ అభివృద్ధి కిట్టని వారు ఎవరైతే ఉంటారో వారికి దూరంగా ఉండడమే మంచిది. మేషరాశి వారిపై విపరీతమైన నరదిష్టి, నరఘోష, నకారాత్మక శక్తుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. మీరు ఏదైనా చిన్న విషయంలో ఆనందంగా ఉన్నా, ఏదైనా ఒక వస్తువు కొనుక్కున్నా, లేకపోతే ఏదైనా ఒక ఉద్యోగాన్ని పొందినా దాన్ని చూసి ఓర్వలేక ఎక్కువగా బాధపడుతూ ఉండేవారు ఎక్కువగా మీ చుట్టూ ఉంటారు. వీటన్నిటి నుండి బయటపడడం కొరకు మేషరాశివారు మాసంలో వచ్చేటువంటి అమావాస్య రోజు, శనివారం రోజు తప్పకుండా కల్లుప్పుతో స్నానాన్ని చేయవలసి ఉంటుంది. స్నానం చేసే నీటిలో కొంచెం కల్లుప్పును వేసుకుని చేసినట్లయితే మీకు అనుకూలమైన మార్పులు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. రాజకీయ పరంగా మేషరాశి వారికి కలిసి వచ్చే అవకాశమే కనిపిస్తుంది. రాజకీయ పరంగా తీసుకునేటువంటి నిర్ణయాల విషయంలో మాత్రం కొంచెం కంగారు పడే అవకాశం ఉంది. నిపుణుల సలహాలు తీసుకున్నట్లయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అయితే ఆరోగ్యపరంగా మాత్రం ఈ సమయంలో మిశ్రమంగా ఉంటుందని చెప్పుకున్నాం. ఆరోగ్యపరంగా ఒకటి తగ్గిన వెంటనే వేరొక సమస్య రావడం, చిన్న చిన్న సమస్యలు అయినప్పటికీ కూడా ఎక్కువగా బాధ పెట్టడం వల్ల అనవసర వ్యయాలు, అలానే ఆర్థిక పరంగా మీరు నష్టపోవడం, ఎక్కువగా కెరియర్ పైన కానీ చేసే పని పైన కానీ ఫోకస్ లేకపోవడం ఇవన్నీ కూడా ఉంటాయి. వీటి నుండి బయటపడడం కొరకు మంగళవారం రోజు మానసాదేవి అమ్మవారి ఆరాధన చేయవలసి ఉంటుంది. ఎక్కడైతే జంట నాగుల స్వరూపం ఉంటుందో అక్కడికి వెళ్ళి అమ్మవారిని మనసులో తలుచుకుని తొమ్మిది సార్లు అమ్మవారిని కుంకుమతో పూజించడం లేదా మూడు బిందెల నీళ్లతో అమ్మవారిని అభిషేకించుకున్నట్లయితే ఖచ్చితంగా ఆరోగ్య విషయంలో మార్పు అనేది మీరు చూస్తారు. ఈ విధంగా మూడు వారాలు చేసుకోవాల్సి ఉంటుంది. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.